అవతల లెక్చరర్ ప్రొఫెసర్స్ అంగీకరించాలి, మీరు చెప్పినప్పుడు వెంటనే వారు సైన్ చేసి ఇవ్వాలి. ఒక పెద్ద స్ట్రగుల్. ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత వారు పై క్లాస్కి వెళ్తారు. 10th class struggle అనుకోకుండా ఇది రాసేస్తాను నేను అని చెప్పి బాగా చదివి రాశాను అనుకోండి, ఆ 10th క్లాస్లో ఉండరు, వాళ్ళు ప్రమోట్ చేయబడి ఇంటర్మీడియట్కి వెళ్ళిపోతున్నారు. అక్కడ బాగా స్ట్రగుల్ అయ్యి చదివిన వాళ్ళు నెక్స్ట్ డిగ్రీలోకి వెళ్ళిపోతున్నారు. అక్కడ బాగా చదివిన వాళ్ళు ఎస్ ఇంకా హైయర్ స్టడీస్కి వెళ్తున్నారు. అలాగే పిహెచ్డి కోసం కూడా ఆ హైయర్ స్టడీస్ వెళ్ళి ఇప్పుడు ఆనందిస్తారు వాళ్ళు. అంటే సక్సెస్గా మారింది. బిజినెస్లో కూడా అంతే. అబ్రహాం లింకన్ మీకు తెలుసు, చిన్నప్పుడే పేరెంట్స్ని కోల్పోయాడు. నాన్న లేడు, అమ్మ లేదు, అవ్వమ్మ దగ్గర పెరిగాడు. పుస్తకాలు లేవు చదువుకోవడానికి. వాళ్ళ అంకుల్ ఇంటి అంటే వెళ్ళి, అంకుల్ మీరు ఏమనుకోకపోతే మీ బాబు స్కూల్లో వెళ్తున్నాడు, నా స్కూల్లో చదువుతున్నాడు, అయితే నా దగ్గర పుస్తకాలు లేవు, మా నాన్న లేడు, అమ్మ లేదు, కొనడానికి లేవు, డబ్బులు లేవు. ఓ పని చేస్తారా, నేను పరీక్ష రాయాలి, మీ బాబు పడుకున్నప్పుడు, బాబు మా వాడు చదువుకోవాలి కదా, సరే చదువుకున్నప్పుడు మీ వాడు పడుకుంటాడు కదండి, ఆ పడుకుంటాడు, పడుకున్నప్పుడు మీ వాడు పుస్తకాలు ఉంటాయే అవి ఆ కిటికీ దగ్గర పెట్టమనండి. ఆ పెడితే ఆ కిటికీ దగ్గర నుండి నేను తీసుకుని వెళ్ళి ఆ వీధి దీపం దగ్గర చదువుకుంటాను, వీధి దీపం రాత్రిపూట. మరి తెల్లారి మా వాడు లేచి ట్యూషన్కి వెళ్తాడు కదా, అప్పటికల్లా తెచ్చి ఇచ్చేస్తాను అంకుల్, ఇవ్వకపోతే నన్ను అడగండి అన్నాడు. ఓకే, వాడు పడుకున్నప్పుడు కిటికీ దగ్గర పెడతామని చెప్పని. అరే ఆ లింక్ ఏదో చదువుకుంటా అంట, నీవు పడుకునేటప్పుడు ఆ పుస్తకాలు అక్కడ పెట్టరా అంటే పెట్టాడు, కిటికీ దగ్గర పెట్టాడు. లింకన్ వెళ్ళి ఈడు పడుకున్నప్పుడు తాను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బుక్స్ తీసుకుని వెళ్ళి వీధి ల్యాంప్ ఒక దీపం వెలిగించేవాళ్ళు పోలీసులు ఆ రోజుల్లో, కరెంట్ లేదు కానీ ఏదో విధంగా దీపం, అక్కడ కూర్చొని ఆ వీధి ల్యాంప్ దగ్గర చదువుకున్నాడు. చదువుకుని తెల్లారి లేచేసరికి వాళ్ళు లేవకముందు తీసుకెళ్ళి ఆ పుస్తకాన్ని మళ్ళా అక్కడ ఇచ్చేసేవాడు. మరి పందులు తిరుగుతుంటే పందులు బయటపడేసిన పేడ ఉంటుంది, ఆ పేడంతా కలెక్ట్ చేసి దాన్ని ఒక దగ్గర గూడు పెట్టి, అంటే ఒక దగ్గర చేర్చి పెట్టి ఎండిపోయిన తర్వాత పొలాల్లో ఎరువు కింద దాన్ని అమ్మేవాడు. అమ్మిన డబ్బులతో ఇంటికి వచ్చి వాళ్ళ అవ్వమ్మకు సాయం చేసేవాడు. కష్టపడ్డాడు, స్ట్రగుల్ అయ్యాడు, మామూలుగా కాదు, భయంకరమైన స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాడు. లాస్ట్కి పెళ్లి చేసుకుందామని చెప్పి ఆ వయసు వచ్చిన తర్వాత అన్నీ సిద్ధపడ్డాడు. ఆమెను కూడా వాళ్ళు కూడా సిద్ధపడ్డారు. లాస్ట్కి ఇంజనీర్ ఎవరో వచ్చారంట పెళ్లి కుమారుడుగా. రాగానే వీడికి ఈ లింకన్ ఇంజనీర్ గాడు పాదుగాడు, ఇతన్ని నేను ఎక్కడ చేసుకుంటా అని చెప్పి ఇంజనీరింగ్ చేసేసుకుంది ఆవిడ. వచ్చి వచ్చి పెళ్లి చేసుకున్న అమ్మాయి కూడా మరి ఇంజనీరింగ్ చూసి చేసుకుంది. అదొక స్ట్రగుల్ ఈయనకి. ఆ తర్వాత వ్యాపారం పెట్టాడు, ఇందులో పొలిటీషియన్ అవ్వాలనుకున్నాడు, అందులోనూ స్ట్రగుల్స్ ఏర్పడ్డాయి. స్ట్రగుల్స్ అన్నీ భరించిన రోజు ఒక బుక్ చదివేవాడంట. ఏమిటా బుక్ అని అడిగితే బైబిల్లోని క్రొత్త నిబంధన, యేసు ప్రభువారు చెప్పిన క్రొత్త నిబంధన ఎప్పుడు చదివారు.
లింకన్, ఇన్ని స్ట్రగుల్స్ ఉన్నాయి కదా నీ జీవితంలో, ఇంకా బైబిల్ ఎందుకయ్యా చదువుతావు, ఇన్ని బాధలుంటే ఆ దేవుడు నిన్ను ఎక్కడ దీవించాడంటే, దేవుణ్ణి ఎప్పుడు అనొద్దు, దేవుణ్ణి అనడానికి నోరు జారొద్దు, దేవుణ్ణి అనడానికి మనకు ఏ అర్హత లేదు. మనం పీల్చే ఆక్సిజన్ ఆయన ఇచ్చాడు, మనం నడిచే భూమి ఆయన చేశాడు, మనం అనుభవిస్తున్న సూర్యవెలుగు ఆయన ఇచ్చాడు, మనం ఇలా బతుకున్నామంటే దేవుని కృప, దేవుని గురించి ఏం మాట్లాడొద్దు అని చెప్పి దేవుని ప్రార్థించేవాడు. లాస్ట్కి ఏమైంది? అమెరికా దేశపు ప్రెసిడెంట్గా మార్చబడ్డాడు. గ్రేట్ నేషన్ ప్రెసిడెంట్గా మార్చబడి అతను దేవుని కొరకు దీవించబడి వాడబడ్డాడు. దేవుని బిడ్డలారా, నల్లజాతీయులకు విడుదల ఇవ్వడానికి అతను ఎంతో ప్రయత్నం చేశాడు. ఇప్పటికీ మీరు అమెరికా వెళ్తే వాషింగ్టన్ డీసీలో ఇతను సింహాసనం ఉంటుంది. చాలా మంది ప్రెసిడెంట్స్ ఉన్నారు కానీ వాళ్ళెవరు చరిత్రలో ఉండిపోయారు, కానీ ఇతనికి ఉన్న సింహాసనం ఇంకెవరికి ఉండదు. పెద్ద సింహాసనం మీద ఈయన కూర్చొని ఉంటాడు. ఒక పిక్చర్ పెట్టేసి ఉంటుంది, ఆయనకి స్టాచ్యూ చేసి పెట్టారు. అక్కడికి వెళ్ళి అందరూ ఫోటోలు దిగుతారు నేటికి కూడా. ఏమిటి ఈయనకి ఇంత ఘనత? స్ట్రగుల్స్ తర్వాత సక్సెస్ అయ్యాడు. రోజు చదివే బుక్ ఏంటని అడిగితే అది బైబిల్. లాస్ట్కి అమెరికా దేశం ప్రెసిడెంట్గా అతను సాధించగలిగాడు. సాధించిన తర్వాత అనేకులకు మేలు చేసి పెట్టాడు. జీవితం అనేది ఒకసారి జీవిస్తాం, ఆ జీవించే తిన్నగా జీవించాలని చెప్పినాడు. దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మన దేశంలో కూడా ఎంతోమంది.